హలో అండి అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన రెసిపీని చూడబోతున్నాం. ఇదే మటన్ కీమా అనమాట. ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోతుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అయితే ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకుని ఒక మూకుడు పెట్టుకున్నాము. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వెల్లుల్లి వేయాలండి. వెల్లుల్లి ఒక ఆరేడు తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకున్నా బాగానే ఉంటుంది. వెల్లుల్లి మనం తొక్క తీసేసి వేసుకోవాలి, తొక్కతో వేస్తే అంతగా బాగుండదు. సో ఫస్ట్ మనం వెల్లుల్లి వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి కాస్త. అది కాస్త వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి ఈ కీమాలోకి, అప్పుడు బాగుంటుంది. సో ఉల్లిపాయలు అనేది వేసేసుకున్నాం. ఇప్పుడే మనం కాస్త సాల్ట్ అనేది వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి బాగా తొందరగా మగ్గుతాయండి. సో అందుకని ఇప్పుడు కాస్త వేసుకున్నాను. కాస్త కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలకు ఒకసారి తీసి కలపండి. ఉల్లిపాయలు అంతా కూడా బాగా మగ్గాలి. సో ఆ విధంగా అవ్వాలన్నమాట. సో నేను అలాగే మూత పెట్టి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉన్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి రెసిపీ అనేది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేయాలండి. పసుపు తెలిసిందే కదండి, చాలా మంచిది. సో పసుపు కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేయండి. సో మనకి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కాస్త ఎక్కువగానే వేసుకోండి, మంచిదే. సో కరివేపాకు కూడా వేసుకుని అంతా బాగా కలుపుకోండి. సో మనం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కరివేపాకు వేసాం కదండి. ఇప్పుడు కరివేపాకు కూడా కాస్త అంతా కూడా కాస్త వేగనిద్దాం. సో కరివేపాకు వేసిన ఒక రెండు మూడు నిమిషాలకి మనం మళ్ళీ కొత్తిమీర వేసుకుంటాం అనమాట. సో కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఎక్కువ ఫ్లేవర్ అనేది వస్తుంది. సో కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుందండి, పెద్దగా టైం కూడా ఏం పట్టదు. సో మనం ముందుగానే వాష్ చేసి పెట్టేసుకోవాలి కీమాని, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇది నేను మూత పెట్టుకుని కాస్త అలా వేయించేసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి కీమా. సో నేను దీన్ని ముందుగానే వాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వేసేటప్పుడు ఒకసారి దాన్ని గట్టిగా పిండి వేయండి. వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. వాటర్తో వేస్తే మళ్ళీ బాగోదు. సో వాటర్ని అంతా గట్టిగా పిండేయండి. పిండేసిన తర్వాత కీమాని దీంట్లో వేసేయండి. వేసేసి అంతా కూడా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇంకా కీమా ఉడకడానికి కాస్త టైం పడుతుంది. సో అంతా కూడా కలిపేసుకోండి మంచిగా. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనండి. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకున్నాము. అది మగ్గాలి కాబట్టి కాస్త మూత పెట్టేసి వదిలేసాను నేను. సో దాని తర్వాత నేను ఏం చేశానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది ఒకటి రెండు స్పూన్లు వేసుకున్నాను నేను. సో అది కూడా వేసుకున్నాక కాస్త వేయి పచ్చివాసన పోయే వరకు కాస్త కలుపుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి కైమా అనేది ఈ విధంగా మగ్గిన తర్వాత కారం వేసుకున్నాను నేను. కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఒక రెండు రెండు మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. కారం కూడా వేసుకున్నాక అంతా బాగా కలుపుకోండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే తెలిసిందే కదండి. అల్లం అలానే వెల్లుల్లి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేయాలి, అంతేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా ఈజీ. సో నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. కారం వేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఇది ఒక మసాలా అండి, అంటే ధనియాలు ప్లస్ మనకి బిర్యానీ సరుకులు ఉంటాయి కదండి, సో అవి అవన్నీ కూడా వేసుకుని నేను ఒక పేస్ట్ లాగా చేసుకున్నాను. అదే నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అది వేసుకున్నాక బాగా కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేయాలి. మూత పెట్టేసి దాన్ని ఇంకా బాగా అవ్వాలి. సో ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి, అంతే. కొత్తిమీర అనేది ఒక రెండు నిమిషాల్లో గ్యాస్ కట్టేసి కట్టేస్తాం అనుకున్నప్పుడు కొత్తిమీర అనేది వేసుకోవాలండి. సో కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కీమా అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇంతేనండి, ఫైనల్గా చాలా బాగుంటుంది రెసిపీ అనేది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.